యేసుక్రీస్తు శ్రేష్టము నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు చెప్పే విషయము మిమ్మల్ని చాలా ధైర్యపరుస్తుంది, చాలా బలపరుస్తుంది. ఎవరు మిమ్మల్ని బాధపడుతున్నారో, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఏ సమస్య గుండా వెళ్తున్నారో, ఈ సమస్యలన్నీ పరిష్కారము మీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. 2023లో ఏప్రిల్ నుంచి ఆరంభమైన భయంకరమైన దాడిలో వేల మంది చనిపోయారు. బట్టలోడదీసి నగ్నంగా ఊరేగించి చాలా మందిని మానభంగము చేసి చంపి తగలబెడుతూ వచ్చారు. తలకాయలను నరుకుతూ వచ్చారు. ప్రపంచ చరిత్రలోనే ఒక గొప్ప భయంకరమైన మారణకాండం. కానీ ఎవరు పట్టించుకోవాలా? ప్రభుత్వాలు సహకరించాలా? ఉన్న ప్రభుత్వాల అధికారులు స్పందించలేదు. నాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు కావాల్సిన రాజకీయమే, మేమే బతకాలి అన్నట్లుగా వెళ్ళిన పరిస్థితుల్లో ప్రార్థన చేస్తే ప్రభు ఎదుట మొరపెడుతూ వచ్చారు, కన్నీరు గారుస్తూ వచ్చారు. అది ఏ ప్రాంతమో కాదు, అది ఏ దేశంలో ఉన్న పట్టణం కాదు, మణిపూరు. మణిపూరు 2023లో మండుతా వచ్చింది. అది 2024 వరకు కొనసాగుతూ వచ్చింది. భయంకరమైన వేదన. ఎవరు ఆదరిస్తారు, ఎవరు ఓదరిస్తారు అని అడుగుతూ వచ్చారు. చాలా వేదనతో అడుగుతూ వచ్చారు. ప్రభుత్వాలను స్పందించారు. అనేక మందిని అడిగిన ఎవరు కూడా, కొంతమంది కూడా సానుకూలంగా స్పందించలేకపోయారు. కానీ దేవుడు చూస్తూ ఉంటాడా? తలకాలు దిగిపోతూ వచ్చాయి. స్త్రీలను తీసుకెళ్లి దిగంబరులుగా చేసి, వస్త్రహీనులుగా చేసి క్రైస్తవులు అని యేసుక్రీస్తును నమ్ముకున్నారనే ఉద్దేశముతోనూ, ఆ తర్వాత వారికి ఉన్న తెగల విధానములోను ముఖ్యంగా క్రైస్తవులైన వారిని టార్గెట్ చేసి చర్చిల మీదకి ఎక్కి కూల్చేసి కాల్చేసి చర్చిలో ఉన్న దాన్ని ధ్వంసం చేసే సందర్భాల్లో ఎవరు మాకు సహాయం చేసి అన్నట్లుగా ఉన్నారు. ఆ సమయంలో దేవుని యొక్క కృపతో అనేక మంది ప్రార్థన చేస్తూ వచ్చారు. అనేక మంది నాలాంటి దైవజనులు స్పందిస్తూ వచ్చారు. కానీ మానవత్వం లేని వారు ఏ ఒక్క కూడా మాట కూడా మాట్లాడలేకపోతూ వచ్చారు. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను, దేవుడు చూస్తూ ఉంటాడా? దేవుడు చూస్తూ ఉండలేదు. ఆయన అన్నాడు, రోమీయుల రాష్ట్ర పత్రిక 12వ అధ్యాయము 19వ వచనంలో ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ప్రియులారా, మీకు మీరే ఇతరులకు పగ తీర్చక నాకు అప్పగజెంపండి. పగ తీర్చుట నా పని, ఉగ్రత కుమ్మరించుట నా పని దేవుడు చెబుతూ వచ్చాడు. దాని కారణం వలన మౌనంగా ఉన్న పరిస్థితి, ప్రభువు చూసుకుంటాడు అనే ఉద్దేశంతో దేవుని మీద వారు ఆధారపడుతూ వచ్చారు. మరలా దేవుడిచ్చిన కృప ద్వారా ధైర్యం పొందుకొని మరలా ముందుకు వెళ్ళడం జరుగుతూ వచ్చింది. కానీ కొన్ని రోజులు గడిచిపోయినాయి, గడుస్తూ ఉంది రోజులు. అనుకుంటున్నారు ఏంటి, మమ్మల్ని హింసించి బాధ పెట్టి ఇబ్బంది చేసిన పరిస్థితులు ఏంటి ప్రభా, మా జీవితం బాగుపడదా? అలా చేసిన వారు భయంకరంగా నవ్వుతా ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు. చూడు, ఇలా దేవుడు ఏమి చేయలా, వీళ్ళేమి చేయలేదు, చేసుకొని చేత కాదు అని అనుకుంటూ వచ్చారు. కానీ 31వ తారీఖున, ఈ సంవత్సరం 31వ తారీఖున, లాస్ట్ మంత్లో మే ఆరంభమైంది ఉగ్రత. ఎలా ఆరంభమైందో తెలుసా అండి? ఇంపాల్ అనే ప్రాంతంలోనే భయంకరమైన గొడవలు జరిగాయి. భయంకరమైన గొడవలు. ఇంపాల్ నుంచి కొండల మీద ఉన్న వ్యక్తుల దగ్గరికి, క్రైస్తవుల దగ్గరికి, మందిరాల దగ్గరికి, అమాయకులైన ప్రజల దగ్గరికి వెళ్ళి అనేక మంది రెచ్చగొట్టబడి కర్కశంగా నరుకుతూ చంపుతూ వచ్చారు, బాధ పెడుతూ వచ్చారు. అయితే ఇప్పుడు భయంకరమైన వరదలతో ఇంపాలు ఆ ప్రాంతంలో అనేక చోట్ల విస్తారమైన వరదలు, కొన్ని కోట్ల ఆస్తి నష్టము, నడిచి వెళ్ళడానికి మార్గం సమకూలంగా లేదు, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి. దాదాపుగా వారికి సహాయం చేసే శిబిరాలు కొండలలోనే పెట్టారు, గుర్తుపెట్టుకోండి. కూకీల దగ్గర పెట్టారు. కూకి తెగల మధ్య రండయ్యా, ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి మా దగ్గర ఆశ్రయం పొందండి, మా దగ్గరికి రండి అని వారిని హింసించబడ్డా, కొట్టబడ్డా, తిట్టబడ్డా, నరకబడ్డా, కాల్చబడ్డా, దిగంబరులుగా చేయబడ్డా, రండి మా దగ్గరికి అని చెప్పి వారందరిని ఆహ్వానించి శిబిరాలు ఏర్పాటు చేశారు.
Waterlogged roads,
శిబిరాలు ఏర్పాటు చేసి అక్కడ వారికి ఆశ్రయం ఇస్తూ వచ్చి ఇదంతా నేలమట్టమైపోయిందండి. ఇళ్లలో నివసించడానికి లేదు,
destroyed houses,
ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ నార్త్ ప్రాంతం అంతా ఆశ్రయం ఇవ్వడం జరుగుతూ వచ్చింది.
and overflowing rivers.
ఎంతోమంది క్రైస్తవ మిషనరీలు, దేవుని బిడ్డలు వారికి ఆహార ప్యాకెట్లు అవి ఇవి పంచుతూ ఉన్నారు.
Relentless rains, floods, and landslides causing widespread destruction in northeast.
మిలిటరీలో ఉన్నవారు అనేక మంది సాయం చేస్తున్నారు. దేవుని ఉగ్రతకు తట్టుకోలేరు మానవుడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అల్లాడిపోతున్నారు, అల్లాడిపోతున్నారు. ఆ సమయంలో వాళ్ళు పగ తీర్చుకోవాలని ఉద్దేశించాలా? అక్కడున్న క్రైస్తవులు పగ తీర్చుకోవాలని ఉద్దేశించక రండి మా దగ్గరికి, ఏదో జరిగిపోయింది, మీరు రక్షించబడి మారు మనసు పొంది పాపక్షమాపణ పొందే నిజమైన శాంతిని, నిజమైన శాంతి కారకుణ్ణి అంగీకరించండి అని ఉద్దేశించి వారిని ఆహ్వానించి పైన ఇస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా వర్షం విస్తారంగా కుమ్మరించబడతా ఉంది. వరదలతో నిండిపోయినాయి, ఇళ్లలోకి వచ్చేసింది వాటర్, ఆహారం తినడానికి లేదు. పెద్ద పెద్ద భవంతులు మొత్తము కూడా టోటల్గా మునిగిపోయిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఓడల్లో ఓడల్లో వెళ్తా ఉన్నారు, ఏడుస్తున్నారు, ఆక్రందన.
నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా? ప్రపంచం కోడే కూస్తుంది ఇప్పుడు. ఈ విషయాలు ప్రపంచానికి తెలియకపోవచ్చు. ఎందుకు జరిగింది? ఆనాడు ఏ ఒక్కరన్నా స్పందించిన వారు ఉన్నారండి? ఈరోజు అక్కడున్న వ్యక్తులే వీరికి సహాయం చేయడానికి మార్గనిర్దేశం చేస్తూ ఉన్నారే. నేను ఒక విషయం చెప్తాను, మనుషుడు బ్రతికేది కొంతకాలమే, షార్ట్ పీరియడ్ మంది. 60, 70, 30 ఎక్కడండి షుగర్లు 30-40 సంవత్సరాలకు వస్తుంది. ఏమి సాధిస్తామో? పగలు పెట్టుకొని ఏం సాధిస్తాము? ఏమి ఉన్మాదంతో ఏం ప్రవర్తిస్తాము? ఏం ప్రయోజనం? ప్రేమతో ఉండండి, అందరితో ప్రేమగా జీవించండి. దేవుడు ఉగ్రత చూపిస్తే మాత్రం తట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. వర్షము విపరీతంగా వచ్చింది, మొత్తము కుమ్మరించబడతా వచ్చింది టోటల్గా. ఎవరేం చేయగలరు అప్పుడు? రాత్రికి రాత్రే 31 రాత్రి, శనివారం రాత్రికి రాత్రి విస్తారమైన వర్షము, ఘోరమైన పరిస్థితులు. ప్రభు ఇంకా ఇంకా కూడా దేవుడు ఏం చేస్తుందంటే, ఇంకా రక్షించబడతారు కదా, ఇంకా మారు మనసు పొందుతారు కదా, ఇంకా పాప క్షమాపణ పొందుతారు కదా, నిజమైన రక్షణ ఏంటో తెలుసుకుంటారు కదా అని ఎదురు చూస్తున్నారండి. ఆయన ఎదురు చూస్తున్నాడు ఆయన. దానివల్లనే గొర్రెపిల్ల ఉగ్రతకు తట్టుకోజాలని వాడెవడో అని ప్రకటన గ్రంథంలో చెప్పబడడం జరుగుతుంది. ఇది కృపాకాలంలో ఉన్నాం మనము, కృపను చూపించే కాలం ఇది. కృపగలిగిన దేవుడు కృప చూపుతాడయ్యా, దయగలిగిన దేవుడు దయ చూపుతాడయ్యా, కృపగలిగిన దేవుడు కృప చూపుతాడయ్యా, దయగలిగిన దేవుడు దయ చూపుతాడయ్యా. దేవుడు కృపగలిగిన వాడండి, దయ చూపించేవాడు. ఈరోజు అంత హింసించబడిన, అంతగా బాధింపబడినా కూడా వారు మరలా వారిని ఆహ్వానిస్తూ సాయం చేస్తూ దేవుని ప్రేమ తప్ప ఇంకేమీ లేదు. ఎంతగా చంపారో, ఎంతగా బాధించారో అది మేము ఎరుగుదాము. ఎన్నో వీడియోలు పెట్టాను దాని ద్వారా నుంచి, ఎన్నో వీడియోలు మాట్లాడాను, ఎన్నో విషయాలు చెప్తూ వచ్చాను. జాగ్రత్త ప్రమాదాలు, మందిరాలను కూల్చేశారండి. మందిరాలను కూల్చేసి కాల్చేసి పైన సిలువను పట్టుకొని పీకుతూ వచ్చారు. ఆడవాళ్ళని మానభంగం చేసి ఇంత ఘోరమైన పరిస్థితి చేస్తూ వచ్చారు. ఇక దేవుడు ఇలాంటి వాళ్ళకి శిక్ష వేయొద్దా? శిక్ష పడకూడదా? పడాలా. పడితేనే బుద్ధి వచ్చేది, లేకపోతే బుద్ధి రాదు ఏ మానవుడికి. ఇప్పుడు నేనున్నాను, ఒక పొరపాటు చేసినప్పుడు, ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పుకు తగ్గ ప్రతి ఫలము ఇప్పుడు కాకపోయినా నేను తర్వాత అనుభవిస్తా, ఖచ్చితంగా అనుభవిస్తాను. ఎందుకో తెలుసా? ఆ పొరపాటును నేను ఒప్పుకొని పరిశుద్ధుడిగా మారేంత వరకు సమయం ఉంటుంది. దేవుడిచ్చిన అవకాశము ఇదియే, రక్షణ దినము ఇదియే, అనుకూల సమయము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుడు ఆ ఉగ్రతను చూసిన వారు ఎంతోమంది మారు మనసు పొందాలి. కాకపోతే ఆస్తి నష్టం, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఇళ్ళన్నీ మొత్తం, కార్లు మొత్తం టోటల్ కొలాప్స్ అయిపోయినాయి. హౌస్ నిలవడానికి స్థలము లేదు. ఎన్నో కోట్ల రూపాయల ఆస్తి నష్టం కలుగుతూ వచ్చింది. ఎంతో బాధాకరమైన పరిస్థితి కనపడింది. కానీ మరలా ఆయన కనికరం చూపించి మరలా ప్రేమించి ఆయన ఓదారుస్తూ వచ్చాడు. ఇస్రాయేల్ దేశ ప్రజలు, ఇస్రాయేల్ ప్రజలు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట వినకుండా 40 సంవత్సరాలు ఆ యొక్క అరణ్యం నడుస్తూ ఉంటే దేవుడు మరలా కృప చూపించేవాడు, కనికరించేవాడు, మరలా నా బిడ్డలే కదా అని చేర్చుకుంటే వచ్చేవాడు. దండించేవాడు, కొట్టేవాడు, బాధ పెట్టేవాడు, వాళ్ళను మరలా సమకూర్చుకునేవాడు. తండ్రి ప్రేమ ఇది. శత్రు ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? పూర్తిగా అంతం చేసేస్తాడు, లేకుండా చేసేస్తాడు. ఈరోజు భారతదేశము కానీ, ప్రపంచం కానీ, అనేక దేశాలు కానీ ఎందుకు ఇలానైనా పాపం పెరిగిపోలేదా? మీరు చెప్పండి, పాపం పెరగలేదా? అరే అన్యాయము, అక్రమము, వాయువరస లేని పరిస్థితులు, ఘోరమైన స్థితి కనబడతా ఉంది, వేదనకరమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. చిన్న లేదు, పెద్ద లేదు, మొబైల్ కనెక్ట్ అయిపోయి అక్రమమైన జీవితం జీవిస్తూ ఉన్న వ్యక్తుల జీవితంలో వారికి దెబ్బ పడకుంటే మానగలరా? సౌలు గుర్తుపెట్టుకోండి, సౌలు కూడా అనేకమైన హింసలు, బాధలు, ఇబ్బందులు పెడుతున్నప్పుడు దేవుడు పైనుండి సౌలును పిలిచి కళ్ళు పోగొట్టాడు. కళ్ళు పోగడగానే, దెబ్బ పడగానే దేవుడు గుర్తొచ్చినట్లుగా ఎమ్మటే మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది ప్రభు కొరకు జీవిస్తూ వచ్చి. ఈరోజు నీకు దెబ్బ పడింది, దెబ్బ పడితే తుడుచుకొని పోవద్దు, అది విపరీతంగా మారిపోద్ది. ఎందుకు వచ్చింది నాకు ఈ బాధ, ఎందుకు వచ్చిన ఈ వేదన అని భావించుకో. ఆ బాధలో నీకు ప్రక్షాళన ఇచ్చి పరిష్కారం కూడా కలిగి ఉంటాడు దేవుడు. కాబట్టి ఆలోచించుకో, దేవుడు వదిలిపెట్టేవాడు కాదు, రక్షించుకుంటాడు. నువ్వు ఏమి విత్తుతావో ఆ పంట కోస్తావు. మణిపూర్ ప్రజలు ఇంపాలా ప్రాంతంలో ఘోరమైన రీతిలో భయంకరంగా బాధ పెట్టారు. కానీ ఈరోజు వరదలకు అల్లాడిపోతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. మరలా సహాయం చేసే వ్యక్తులు ఎవరంటే మరలా వీళ్ళే. కొండల మీదకి రండి, పైకి రండి, రండి మీరు. వాళ్ళ యొక్క బాధ, వారి యొక్క వేదన మర్చిపోతూ ప్రభు యొక్క కృపలోకి వెళ్తా ఉన్నారు. ఎంత ఘనకార్యం, ఎంత కృపను చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ వర్షమంతా కొండల మీద నుంచి కింద పడి విపరీతంగా అయిపోతా ఉంది. కాబట్టి మణిపూర్ గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
ఈరోజు నువ్వు గనక దేవుని మీద ద్వేషంతో కలిగి ఉన్నావో ఒక్కసారి ఆలోచించు. ఆయన ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని కీడు చేయలేదు. ఆయన ప్రేమగల దేవుడు అండి. నీ కొరకు నా కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు. ఒక్కసారి ఆయన వాక్యాన్ని చదువు, ప్రేమతో చదువు, ద్వేషంతో చదవద్దు. ఆయన నీకు సహాయం చేస్తాడు, రక్షణిస్తాడు, నిజమైన శాంతి అంటే తెలుసుకోండి. సరేనా? ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుని దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. నీ వైపు చూస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను. కృప చూపించండి, కనికరించండి, ఆదరించండి. ఆ ప్రాంతంలో వారికి రక్షణ దయచేయమని, బుద్ధిహీనుల మనసు మార్చమని నీ వైపు చూస్తూ యేసుక్రీస్తు నామమున ఆదరణ దయ, అందరు సమానంగా సమాధానం కూడా సాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయొచ్చున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.